హాయ్ అండి. ఇగో మాదైతే ఎగ్స్ ఇవ్వాల, ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నా. ఇగో చూడండి, ఇంకా ఎప్పలు కొట్ట ఎండాకాలం కూడా చూడండి గుడ్లకి ఎంత రేటు ఉందో. అయితే ఎగ్ వండుతా కూర అయితే. ఉల్లిగడ్డ అయితే వస్తున్నా. ఉల్లిగడ్డ టమాటా వేయాలి కదా ఎగ్స్లలో. ఇంకా మా పెద్ద అమ్మాయి అయితే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో బర్త్డే అంట, పార్టీ ఇప్పిస్తుంది అంటే వెళ్ళింది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే. మా చిన్న అమ్మాయి అయితే స్కూల్ నుండి రాలేదు. ఇంకా మా సార్ కూడా వచ్చిండు, బయట ఆఫీస్లో పని ఉందని వెళ్ళిండు. నేనైతే ఒకదాన్నే ఉన్నా, వచ్చేసరికి వంట చేసి పెట్టాలి. చూడండి, ఉల్లిగడ్డ అయితే వస్తున్నా. ఉల్లిగడ్డ కళ్ళు మంట, అందుకే స్పెట్స్ పెట్టుకున్నా, జర కళ్ళలో పోదు కదా. మరి కళ్ళు బాగా మండుతాయండి. నాకైతే ఏడుపు వస్తుంది ఉల్లిగడ్డ కోయాలి అందుకే మా పిల్లలే కోస్తారు ఉల్లిగడ్డ అయితే, నేను అస్సలు కొయ్య. ఇవాళ నేను కోస్తున్నా, అందుకే స్పెట్స్ పెట్టుకున్నా. మీరు ఎట్లా చేస్తారు? నేనైతే ఇట్లా చేస్తా. ఇగో పచ్చిమిర్చి అయితే వేస్తా. ప్రతి ఒక్క కూరలో అయితే నేను పచ్చిమిర్చి వేస్తా, అంటే ఎక్కువ వేయ, ఐదారు వేస్తా. ఎందుకంటే వేసుకుంటే హెల్త్కి బాగుంటాయండి. మరీ వేస్తే కడుపులో మంట మండుతుంది, అందుకే కొన్ని వేస్తున్నా. ఇక టమాటా వచ్చేసి అయితే అందరేమో ఇట్లా ఇట్లా కోస్తుంటారు, నేను అట్లా ఏం కొయ్య. టమాటా ఇట్లా వేసిస్తా, వేస్తే ఇక వెళ్ళిపోతుంది. తింటే గట్టిగా ఉంటుంది, అసలు ఉడకనే ఉడకదు. అందుకే నేను ఇట్లా వేసి తీసేస్తాను. ఇట్లా కోసేది కదండి, మీరు కోసిరా? నేను కూడా కోసిన. ఇప్పుడు చాకులు అలవాటు అయినాయి అందరికీ. అయితే అందరూ మంచి కత్తిపీటతోటే కోసేది, అట్లనే బాగుండేది. కానీ ఇప్పుడు ఎక్కువ తక్కువ అయినాయి, మొత్తం అన్ని చాకులే. ఎట్లా అయితే జర సన్నగా వస్తుంది ఉల్లిగడ్డ, అట్లా కూడా సన్నగా వస్తుంది. కానీ ఇప్పుడు ఇక పిల్లలకు కోయరాదు కదా, ఇంకా మనకు కూడా మర్చిపోయినట్టు అయింది, చాకులు అలవాటు అయింది కదా, అట్లనే ఉంటుంది మరి. ఉల్లిగడ్డ అయితే కోసిన, టమాటా కోయలేదు. టమాటా అయితే కోస్తే ఈ పులుపు రసం ఉండి ఉల్లిగడ్డ ఉడుకుతుందని నేనైతే టమాటా కోసి పెట్టలేదు. ఉల్లిగడ్డ అయితే పొయ్యి మీద వేస్తున్నా. టమాటా అయితే ఇగో ఇట్లా పొడుగు కోస్తున్నానండి నేనైతే. ఎందుకంటే ఉడికినా కానీ టమాటా తొక్కలు తీసేస్తాం కదా, పొడుగు ఉంటాయి. చిన్న చిన్న కోస్తే ఇక ఊకే రాలి కూరలలో. మా పిల్లలకి టమాటా తొక్కలు తినరు, ఎవడమైనా తినరు టమాటా తొక్కలు. అందుకనే నేనైతే పొడుగు కోస్తాను. పొడుగు కోస్తే ఉడికి తొందరగా వెళ్తాయి. ఇక పిల్లలు ఎరలే కారణంలో బాక్సులు పట్టుకోపోతారు, సిసికిపోతారు. ఆ ఏడవకే టైం అయిపోతుంది. ఇక పిల్లలు కొంచెం పెట్టి కొంచెం పెట్టి అంటారు. అందుకే నేను పొడుగు. ఉల్లిగడ్డ అయితే ఉడికింది. ఇగో టమాటా అయితే వేస్తానండి నేను. అయితే నేను వెరైటీ వండుకుంటా. టమాటా వేసినాక ఏమంటే కారం వేస్తా. కారము వేసినా కదా, నేను ఉప్పు పసుపు అన్నీ ఒకటేసారి వేస్తాను. ఎందుకంటే అవన్నీ మగ్గినాక కలిపితే బాగుంటుంది. నేనైతే అట్లనే వండుతాను. మీరైతే ఎట్లా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కారం అయితే వేసిన, పసుపు వేసిన, పసుపు వేస్తున్నా. ఇంకా అల్లం వెల్లిగడ్డ అంటే నేనైతే ఇక ఫ్రెష్గా దంచేస్తా, ఎప్పటికప్పుడే ఇక దంచుతా, దంచేస్తా.
8 గంటలకు ఉండాలంట. 7 గంటల వరకు ఎవరు ఉండరు. 8 గంటల వరకు ఉండాలి. పొద్దున తీసుకొని పో.
రేపు పోతే హాస్పిటల్కి పోయి టెస్ట్ చేయించుకోవాలని వెళ్తే నీరసంగా ఉంటుంది.
అయితే నేను ఆ ఓపీ రాలేదు, ఎట్లా రాయాలన్నా రేపు.
యాప్ ఉంటుంది, అది చేపించి యాప్ ఉంటా.
అవునా?
చేపించుకున్నా.
ఇగో మా సార్ అయితే ఎయిమ్స్ హాస్పిటల్ పోయి బీబీనగర్. ఆ గొంతు ఇన్ఫెక్షన్ బయటకు పోతే ఎంత అయింది ఫీజు? ఆ రోజు మొత్తం 3000?
3000.
బయట అయితే 3000 అయిందండి. ఎయిమ్స్లో అయితే 10 రూపాయలే కదా? 10 రూపాయలు టెస్ట్, 50 రూపాయలు అంటే గొంతు ఇన్ఫెక్షన్ అయింది. టాబ్లెట్స్ 300 అయినాయి. బయట మాత్రం 1500, 2000 మందులు.
2000.
2500 మందులకు 15 రోజులకేనండి. ఎంత బాధ అవుతుంది చూడు. అందుకే మనం ఫ్రీగా వచ్చిన కాడ చూయించుకోవాలి. రేపు పోతే నేనైతే ఎయిమ్స్ పోయి టెస్ట్ చేయించుకుంటాను. గ్రేవీ అయితే వేస్తున్నానండి. మంచిగా ఉడికింది. పసుపు, ఉల్లిగడ్డ, కారం అన్ని గ్రేవీ వేసినాయి. కలిపినాక కొంచెం ఉడికినాక ఎగ్స్ అయితే వేస్తే ఉడకబెట్టిన.
ఇవ్వలామా నువ్వు?
వచ్చింది చిన్నామె. అయితే గొంతు ఇన్ఫెక్షన్ ఎందుకు వచ్చిందంటే బాగా బయట తిరుగుతాడు, రోజు రెండు స్కూళ్ళు విజిట్ చేసి రావాలి. అందువలన ఇక బయట ఎక్కువ మాట్లాడడం వల్ల డస్ట్ పోయి ఇన్ఫెక్షన్ అయిందంటండి. అందుకే ఈ ప్రైవేట్ అలా చూసుకుంటే వెయ్యి వెయ్యి. ఎయిమ్స్ మాకు దగ్గర ఉంది, అందుకే ఉన్నట్టున్నాయి. ఎంత ఎగ్స్ ఒక్కొక్కటి? ఎండాకాలం కూడా రేట్లు 7 రూపాయలు అయ్యా. డబల్ ఎగ్ ఏమో మరి, అందుకే నేను అయ్యో ఎగ్స్ డబల్ ఎగ్స్ అంటుంది. అయ్యో అట్లనే వద్దు, కుట్టి వద్దు కానీ వేడి అవుతుంది అనేసి ఇక ఉడకబెట్టిన అయ్యా. అందుకనే ఏం తింటారు మరి పిల్లలు అయితే ఉడకబెట్టి?
ఏ కొట్టిపోయేది ఇట్లే.
కుట్టిపోస్తాయి గది రాగా. ఎండాకాలం కుట్టిపోస్తే ఎట్లుంటాయి గుడ్లు? అందుకనే ఇట్లా. ఇగో మూడు ఎగ్స్ అయితే తీసిన. అయితే కట్ చేసి వేస్తున్నాను నేనైతే. ఇంకా అలా కట్ చేస్తే తింటుంది మంచిగా. కూర అయితే ఉడికింది. కట్ చేస్తే బాగుంటాయి కదా, అందుకని కట్ చేస్తున్నా. కూరలో కూడా చిక్కదనం బాగా వస్తుంది కట్ చేసేస్తే. కూర అయితే ఉడికింది. లైట్ కలపాలి ఇది, దమ్మ దమ్మ కలపకూడదు. కలిపితే అంటించుకోకూడదు. లైట్ కలిపితే బాగుంటుంది. సరిపోయిస్తాను కూర లాస్ట్ టైం. మసాలా అయితే వేస్తున్నా. ఇక ధనియాల పిండి ఒకటేసారి మంచిగా వేయించి పడుతున్నాను పత్తి లెక్క. మసాలా కూడా ఒకసారి బాగా మసాలా కూడా వేయించుతాను. వేయించి బాగా వేయించి మసాలా కొంచెం లైట్గా వేస్తున్నా. ఒక ఎగ్స్ వేస్తాం కదా, కౌసు కౌసు కొట్టకుండా మసాలా వేస్తే బాగుంటుంది. కమ్మటి వాసన వస్తుంది, సూపర్ వస్తుంది. కూర చూడండి, సూపర్ కనబడుతుంది కూర అయితే. మసాలా అయితే వేస్తున్నా, ఇక ధనియాల పిండి ఒకటేసారి మంచిగా వేయించి మసాలా కూడా బాగా మసాలా కూడా వేయించుతాను.
అయిపోయింది కూర. బంద్ చేస్తాను.
అన్నం అయితే అయింది. అన్నం అయితే గంజి పెట్టుకున్నా. గంజి అయితే నేను ఉప్పునండి, ఎందుకంటే ఇప్పుడంతా కెమికల్ చేసి పంటలు పండిస్తుంది కదా, అంత నాకు నచ్చదు. అందుకే నేను గంజి వండుతాను. ఇక మన తాతల అమ్మమ్మల కాలంలో అయితే అంతా ఎరువేసి పంటలు పండించేది. అన్నం తిన్నా మంచిగా ఉండేది, అంటే ఏ నొప్పులు రోగాలు లేకుండా ఉండాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి బీపీ, షుగరు అన్నీ వచ్చినాయి ఈ అన్నం వల్ల. అందుకే ఒకటే పూట తింటాను నేనైతే అన్నం. పొద్దున ఏదైనా టిఫిన్ చేస్తా, నైట్ మాత్రం రొట్టె. ఇంకా ఇష్టం ఉంటే మా నైట్ రొట్టె తింటా, అన్నం అయితే తినను. మా పిల్లలు, మా సార్ వాళ్ళు ఇష్టం. ఒకసారి రొట్టె తింటారు, ఒకసారి అన్నం తింటారు. ఇంకా నేనైతే గంజి వేసుకుని అన్నం తాకి ఎప్పుడైనా ఇప్పుడు మందులన్నీ మందులు కట్టుకుని ఎంత కడిగినా నాకు ఇష్టం అనిపించదు. వేడి వేడి అన్నం మా పాప కూడా తింటుంది. మా సార్ బాగుందా కూర? ఇక మాదైతే ఎగ్స్ కూర. ఏనా మామ కూర చాలా.